హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్కు సంబంధించి వచ్చే ఆదివారం జరగబోయే, అంటే తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజు జరగబోయే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఏ విధంగా అంటే హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా ఎగ్జామ్ హాల్లోకి పోయిన తర్వాత ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఏ విధంగా మనం ఉండాలి ఎగ్జామ్ హాల్లో అనేటివి ఈ విధమైన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. మీరు చూస్తున్నారు Munna Badi యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి, మంచిగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. ముందుగా మీరు ఇంకా హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోకపోతే అఫీషియల్ వెబ్సైట్లో hall ticket download hall ticket అనే లింక్ మీకు బ్లింక్ అవుతూ కనిపిస్తుంది. అక్కడ నుంచి మీరు దానిపై క్లిక్ చేసి మన T S P S C I D, date of birth enter చేస్తే మీకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఈ హాల్ టికెట్ను ఏ ఫోర్ సైజ్ పేపర్లో మాత్రమే ప్రింట్ తీయండి. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్ చేసి చెప్తున్నారు, ఏ ఫోర్ సైజ్ పేపర్లో ప్రింట్ తీయాలి. ఒకటోది, కలర్ ప్రింట్ తీస్తే ఇంకా మంచిది అనేది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక రెండో విషయానికి వస్తే, ఒకవేళ హాల్ టికెట్ ప్రింట్ తీసినాం, తీసిన తర్వాత ఒకవేళ హాల్ టికెట్లో ఫోటో ఇట్లంగా లేకపోతే, ఒకవేళ ఫోటో లేకపోతే డిక్లరేషన్ ఫామ్ అనేది ఒకటి మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ డిక్లరేషన్ ఫామ్ పై మీ ఫోటో అతికించి గెస్టెడ్ అటెస్టేషన్ గ్రీన్ పెన్తో అటెస్టేషన్ చేసి తీసుకొని వెళ్ళి ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్కి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక మూడో విషయానికి వస్తే, హాల్ టికెట్ పై లేటెస్ట్గా ఉన్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాలి. ఇక మనకు ఎగ్జామ్ పదిన్నర గంటల నుంచి ఒకటి గంటల వరకు ఎగ్జామ్ నడుస్తుంది. అంతకంటే ముందు ఒక గంట ముందు అంటే తొమ్మిదిన్నర గంటల లోపలనే ఎగ్జామ్ సెంటర్కి చేరుకోండి. ఎందుకంటే బయోమెట్రిక్ సంబంధించి కొంత టైం తీసుకుంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా వన్ అవర్ బిఫోరే ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకి ఎగ్జామ్ పదిన్నర గంటలకి, పదిన్నర గంటల వరకు ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేయరు. ఖచ్చితంగా పది గంటలకే గేట్లు మూసేస్తారనేది మనకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో చెప్పడం జరిగింది. అంటే మీరు పదిన్నర గంటలకు ఎగ్జామ్ అనుకొని పది దాటిన తర్వాత పోతే మాత్రం గేట్లు మూసేసి ఉంటాయి, మీకు ఎగ్జామ్కి అయితే అలో చేయడం జరగదు. సో ఖచ్చితంగా పది గంటలకే ఎగ్జామ్లోకి అయితే వెళ్ళండి. ఇక ఆరో విషయానికి వస్తే, ఎవరు కూడా బూట్లు ధరించి ఎగ్జామ్కి రావద్దు అనేది ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా చెప్పులు వేసుకొని మాత్రమే ఎగ్జామ్కి అటెండ్ కావాలి. ఆ కొంతమంది అమ్మాయిలకు మెహందీ వేయడం కానీ, నెయిల్ పెయింట్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా ఖచ్చితంగా ఎగ్జామ్కి అలో చేయరు. అలాంటివి ఏవి కూడా మీరు పెట్టుకోకుండా వెళ్ళాలి. ఎగ్జామ్ సెంటర్లో ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి బెల్ కొడతారంట. మీరు టైం అంటే వాచ్ కూడా అలో చేయకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. ఆ వాచ్ అలో చేయనందుకే ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి బెల్ కొట్టాలి అనేది ఒక నిబంధన తీసుకురావడం జరిగింది. మీరు ఆ బెల్ను ఫాలో అవుతూ పదిన్నర గంటల నుంచి ఒకటి గంటల వరకు అయితే ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ సెంటర్లోకి పోయేటప్పుడు హాల్ టికెట్తో పాటు ఏదైనా I D card, Aadhaar card, PAN card, driving licence ఇలాంటివి ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఒరిజినల్ తీసుకుపోవాలి.
తీసుకుపోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఎగ్జామ్ సెంటర్లో బయటనే హాల్ టికెట్తో పాటు ఐడి కార్డు, హాల్ టికెట్లో ఏమైతే డీటెయిల్స్ ఉన్నావో హాల్ టికెట్లో సేమ్ డీటెయిల్స్ ఉండేటట్టు చూసుకోండి. అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే హాల్లోకి అనుమతిస్తారు. ఒకవేళ క్రాష్ అయిందనుకోండి అలో చేయరు, అవి ముందే చూసుకోవాలి మీరు. హాల్లోకి వెళ్ళిన తర్వాత హాల్ టికెట్ పై ఒక దగ్గర స్టూడెంట్ సిగ్నేచర్ ఉంటుంది. ఆ స్టూడెంట్ సిగ్నేచర్ను ఖచ్చితంగా మనము బిఫోర్ ఎగ్జామ్ బిఫోర్ పెట్టొద్దు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్ ముందర మాత్రమే ఆ సైన్ పెట్టాలి. ఆ సైన్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇన్విజిలేటర్ కూడా సంతకం పెట్టడం జరుగుతుంది. హాల్ టికెట్లో ఉన్న ఫోటో, ఐడి కార్డులో ఉన్న ఫోటో, ఎన్ఆర్లో ఉన్న నామినల్ రోల్లో ఉన్నటువంటి ఫోటో, ఈ మూడు కూడా ఖచ్చితంగా మ్యాచ్ కావాలి. ఒకవేళ మ్యాచ్ కాకపోతే ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటకు పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఫోటో, ఐడి కార్డు, అదేవిధంగా హాల్ టికెట్ పై ఫోటో, ఈ రెండు ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్ లో ప్రిలిమ్స్ లో నూట యాభై ప్రశ్నలు ఉంటాయి. నూట యాభై ప్రశ్నల్లో మనకి ఎక్కడ కూడా నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు కాబట్టి ఖచ్చితంగా మీరు బబ్లింగ్ చేసేటప్పుడు ఏ ప్రశ్నకు కూడా సమాధానాన్ని వదిలిపెట్టకుండా నూట యాభై ప్రశ్నలకు నూట యాభై బబ్లింగ్ ఖచ్చితంగా చేయండి. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మన దగ్గర ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్, మన ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ పేపర్ మనమే తెచ్చుకుంటాం. ఆ క్వశ్చన్ పేపర్ను ఖచ్చితంగా భద్రపరచుకోవాలి అనేది వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ చేసి చెప్పడం జరిగింది. రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు క్వశ్చన్ పేపర్ను ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోవాలి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఉంచుకోవాలి. ఎగ్జామ్ సెంటర్ మొత్తంలో ఏమైనా మన బిహేవియర్ను బట్టి ఏమైనా మిస్టేక్స్ జరిగితే ఎఫ్ఐఆర్ చేసే అవకాశాలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్విజిలేటర్ ఏది చెప్తే అది ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే district wise help line numbers అయితే ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ లో ఉంది, మీకు స్క్రీన్ పై వేసాను చూడండి. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్స్ అయితే మీకు అఫీషియల్ వెబ్సైట్ లో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సంబంధించిన ఆ నెంబర్ని అయితే మీరు వెంట ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఏ ఏ సమయంలోనైనా అది అవసరానికి రావచ్చు. ఫ్రెండ్స్, గ్రూప్ వన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు. మీరు అందరూ కూడా మంచిగా ఎగ్జామ్ రాసి క్వాలిఫై కావాలని కోరుకుంటూ, మెయిన్స్ కూడా ప్రిపేర్ కావాలని కోరుకుంటూ.